హలో ఫ్రెండ్స్, హాయ్. నేనైతే ఇలా కోడిగుడ్ల పులుసు అయితే చేస్తున్నాను. ఇట్లా గుడ్లు అయితే ఫస్ట్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. నా ఫేస్ మీద ఆయిల్ పడ్డది ఫ్రెండ్స్. ఎర్రగడ్డలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అవి ఇవి వేసుకోవద్దు, ఎందుకంటే మనం పులుసు పెట్టుకుంటున్నాం కదా, అందుకని ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఆనియన్స్ ఆనియన్స్ వేసుకోవాలి. బాగా ఆనియన్స్ వేసుకున్న తర్వాతకి మంటలు వేస్తుంది. ఫేస్ మీద ఆయిల్ పడ్డది. బిర్యానీ ఆకు వేసుకోవాలి. మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి దీన్ని. ఎప్పుడు రొ రొటీన్స్ వీడియోస్ కన్నా అప్పుడప్పుడు కొంచెం ఇట్లా వెరైటీ చేద్దామని అందుకని చేస్తున్నాను. ఇవైతే గుడ్లు చూడండి, ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకున్నాను. డీప్ ఫ్రై చేసుకున్నాను గుడ్లు. బాగా అవి బాగా హీట్ కావాలి, కొంచెము బాగా మసలాలి. ఆయిల్ కొంచెం తక్కువ పడ్డది ఫ్రెండ్స్, అందుకని ఆయిల్ వేసుకోవాలి కొంచెం. మొత్తం పెడదామంటే నా నా ఫోన్లోనేమో ఇది సరిగా రాదు. నా ఫోన్ ఉన్నంత ఫోన్ ఎవరి ఫోన్ ఉండద్దు. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, బాగా డీప్ ఫ్రై చేసుకోవాలని. నెక్స్ట్ పార్ట్లో పెడతాను దీన్ని, నెక్స్ట్ వీడియో.